అష్టావక్ర మహాగీత ఈ ప్రపంచంలో ఉన్న ఎన్నో ఆధ్యాత్మిక గ్రంథాల్లో అత్యంత ఉత్తమమైనది. సాధనకి సంబంధం లేని తక్షణ విముక్తిని ప్రతిపాదిస్తాడు అష్టావక్రుడు. సో ఒక్కొక్క శ్లోకం దాని తాత్పర్యం క్లుప్తంగా చెప్పి ముగిస్తా, అంతే. మొత్తం తెలుసుకోవడం తర్వాత దానికోసం వేరే వీడియోస్ ఉన్నాయి, అవి చూసుకోండి. సో అష్టావక్రుడు జనకుడిని శిష్యుడిగా స్వీకరించిన తర్వాత జనకుడు మొదటి ప్రశ్న వేస్తాడు. కథం జ్ఞానమవాప్నోతిం కథం ముక్తిర్భవిష్యతి వైరాగ్యం చ కథం ప్రాప్తం ఏతద్బ్రూహి మమ ప్రభో. సో అష్టావక్రుడిని జనకుడు ఏమడుగుతున్నాడంటే, అంతులేని జిజ్ఞాసను ప్రదర్శిస్తున్నాడు. ఈ రకరకాల విషయాసక్తుల్లో పడిపోయిన నేను జీవితానికి సంబంధించిన అత్యంత ముఖ్యమైన మౌలికమైన జ్ఞానాన్ని, ముక్తిని, వైరాగ్యాన్ని ఎట్లా సంపాదించుకోవాలి? సో ఈ ప్రపంచంలో ఏ శిష్యుడు డైరెక్ట్గా అలాంటి ప్రశ్న వేయడు. సో ఈ ప్రపంచంలో జరిగిన రకరకాల సంవాదాల్లో, గీతల్లో, భగవద్గీత కావచ్చు, ఋభుగీత కావచ్చు, భీమగీత కావచ్చు, లేదా అష్టావక్ర గీత కావచ్చు, ఇది పూర్తి భారతదేశానికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన స్పిరిచువల్ ఆస్పెక్ట్. ప్రపంచంలో ఎక్కడా ఇలాంటి కాన్వర్జేషన్స్ ఉండవు. It's one to one conversation. So మిగతా అన్ని గీతలు ఒక జ్ఞానికి అజ్ఞానికి మధ్య జరిగినవి. అష్టావక్ర గీత మాత్రం ఒక జ్ఞానికి మరొక జ్ఞానికి. అష్టావక్రుడు సంపూర్ణంగా తెలుసుకొని అక్కడ నిలబడ్డాడు. జనకుడికి సర్వం తెలుసుకున్న ఒకానొక బేస్ ఉంది, కానీ ఆ విషయం తనకు తెలియదు. సో అష్టావక్రుడు జస్ట్ తనకు చెప్తున్నాడు, కళ్ళు తెరిచి చూడు. సో జనకుడు అడిగిన ప్రశ్న ఏమిటంటే ఈ సూత్రంలో అసలు జ్ఞానం అంటే ఏంది, ముక్తి అంటే ఏంది, వైరాగ్యం అంటే ఏంది, ఈ విషయానికి సంబంధించిన జ్ఞానాన్ని, ఆ ప్రకాశాన్ని మీరు నా మీద ప్రసరించండి. సో అష్టావక్రుడిని చూసినప్పుడు జనకుడికి కలిగే సంవేదన ఏంటంటే, ఈ వ్యక్తి అష్టవంకలు తిరుగున్నాడు, తన తండ్రి కహోద పెట్టిన శాపం వల్ల అట్లా అయిపోయాడు. అష్టావక్రుడికి పుట్టకముందే శత్రువు ఉన్నాడు, కానీ అష్టావక్రుడి ముఖంలో కానీ మనస్సులో కానీ ఎట్లాంటి భ్రాంతులు లేవు. ఎందుకు? శరీరం శరీరమే అని తెలుసుకున్నాడు కాబట్టి. సో జనకుడు గుర్తించాడు, అష్టావక్రుడి శరీరం అష్టవంకలు తిరిగి ఉన్నా అతని జ్ఞానానికి ఏ వంకరా లేదు. చెరుకు ముక్క లేదా చెరుకు దాన్ని ఏమంటారు, చెరుకు వెయ్యి వంకర్లు తిరిగి ఉండొచ్చు, కానీ చెరుకు రసంలో ఏ వంకలు ఉండవు. మేఘాలు రకరకాల ఆకారాల్లో ఉండొచ్చు, ఆకాశానికి ఏ ఆకారం ఉండదు. మనిషి యొక్క ఆలోచనలు రకరకాలు ఉండొచ్చు, చైతన్యానికి ఏ ఆకారం ఉండదు. సో అట్లాంటి స్థితిని అష్టావక్రుడిలో దర్శించి అష్టావక్రుడిని నన్ను గురువుగా తీసుకో, నన్ను శిష్యుడిగా తీసుకో అని అడిగినప్పుడు అష్టావక్రుడు అంగీకరిస్తాడు. సో ఇది మొదటి శ్లోకం యొక్క తాత్పర్యం. నేను ముక్తి కోసం, జ్ఞానం కోసం నేను మిమ్మల్ని అడుగుతున్నాను, అంతులేని జిజ్ఞాసతో అడుగుతున్నాను, నన్ను నేను మీకు సరెండర్ చేసుకున్నాను.
నాకు సరైన వివరణ ఇచ్చి ముక్తిని ప్రదాశి ప్రసాదించండి. ఒక చిన్న మాట చెప్పి ముగిస్తా. ఎవరైనా ఎవరినైనా ఏదైనా అడగొచ్చు, తెలియదు కాబట్టి ప్రశ్న బాగానే ఉంటుంది. కానీ ఒక వ్యక్తి జవాబు చెప్తున్నవాడు సరిగ్గా చెప్పకపోతే తెలియని వాడు అనుసరించి చాలా సంవత్సరాలు ఇబ్బంది పడే అవకాశం ఉంది. సో అష్టావక్రుడు జనకుడికి ఎంత చెప్పాలో అంతే చెప్తాడు. ఆ తర్వాత జనకుడు ఏం చెప్పాలో అదే చెప్తాడు. దాదాపు ఇరవై చాప్టర్స్ ఉంటాయి. మనం ప్రతిరోజు మనకు వీలున్నప్పుడు ఒక శ్లోకం దాని తాత్పర్యం తెలుసుకొని ఊరికే ఉన్న చోటే గట్టు మీద పడదాం. రిసరస్సు వయసు.